చూడండి, మా మమ్మీ కారపూస చేస్తుంది. మా మమ్మీ జంతికలు చేస్తుంది. జంతికలు చేయమంటే ఇంగ్లీష్ లో దీన్ని జంతికలు అంటారు. అనాల్సిందే, నోరు ఊడిపోతుంది మీకు.
చూడండి, జంతికలు ఇలా రెడీ చేసుకున్నాం మనం. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో.
ఎంట్రికలే మేము తింటున్నాం.
చూపించు.
ఎంట్రికలే
చూడండి
ఇవాళ ఎంట్రికలు చేసాం, అందుకే ఎంట్రికలే తింటున్నాము.
చూడండి ఎంత మంచిగా,
ఎంట్రుకలు కాదు, జంతికలు.
జంతికలు
చాలా క్రిస్పీగా ఉన్నాయి.
మర్చిపోయాను.
బియ్యపిండిలో నువ్వులు, జీలకర్ర, వాము, కారము అవన్నీ వేసి ఇలా గట్టిగా పిండితే, పిండిని పిసికితే మంచిగా ఇలా క్రిస్పీగా
జంతికలు. జంతికల రాజా జంజు జంజు రాజా ఏం పడ్డది రాజా చెవు పడ్డది అన్నదే తమ్ముడు అంజలి.
నువ్వులు, జీలకర్ర, వాము వేసుకొని మంచిగా బా ఇలా లడ్డూది బిల్ల ఉంటుంది కదా, అలా వేసుకొని ఇలా కట్ చేసుకోవాలి.
టోనీ టోనీ ఊరంట టోనీ టోనీ.
మళ్ళీ రౌండ్గా జంతికలు ఇలాగా వేసుకుంటారు. కారపూస అంటే పెద్దగా సుట్టలు వేసుకుంటారు. మహావీర్ అడిగాడని చేశాను. బియ్యపిండి, తీయకల్లా గోధుమలు ఫ్రెష్గా బియ్యపిండి పట్టించుకొచ్చింది నాకు. అందులో జీలకర్ర. లే మహావీర్,
నేను మంచి నీళ్ళు ఆడటానికి పోతున్నా. నేను మంచి నీళ్ళు
చాలా క్రిస్పీగా వచ్చినాయి. కొంచెం గట్టిగా కలుపుకోవాలి పిండిని. నువ్వులు, అమ్మ, జీలకర్ర, కారం. చూడండి ఇలా చాలా క్రిస్పీగా ఉన్నాయి. బాబా
చాలా క్రిస్పీ, ఇది చాలా క్రిస్పీ. చూడండి నా సైనికులు, నేను మహారాజుని అండి. నా సైనికులు కారపూస వంట చేస్తున్నారు.
జంతికలు
thank you సైనికులారా.
నీకు సైనికులా రాజా?
Thank you Mahavir, చేసినందుకు ధన్యవాదాలు. చేసినందుకు ధన్యవాదాలు మహావీర్. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.